Welcome to NTM news. Hyderabad. ప్రపంచంలోని అన్ని జబ్బులకు సంబంధించి ఒక్కచోటే వైద్యం అందేలా తెలంగాణ హెల్త్ టూరిజం హబ్ ఏర్పాటు చేయాలని ప్రాథమికంగా నిర్ణయించినట్లు సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయానికి చుట్టూ 500 నుండి 1000 ఎకరాలు సేకరించి ప్రపంచంలో పేరుగాంచిన వైద్య సంస్థలన్నీ అందులో నెలకొల్పేలా చూస్తామన్నారు. బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రికి కూడా స్థలాన్ని కేటాయిస్తామని తెలిపారు. విదేశాల నుంచి వచ్చే రోగులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒక గ్రీన్ ఛానెల్ ఏర్పాటు చేసి అన్ని సౌకర్యాలు కల్పించాలనే ఆలోచన ఉందని సీఎం పేర్కొన్నారు. శనివారం హైదరాబాద్లోని బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రి పరిశోధన సంస్థ 24వ వ్యవస్థాపక దినోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమానికి ఆసుపత్రి చైర్మన్, హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ మాట్లాడుతూ, ఎన్టీఆర్ ఆలోచనతో చంద్రబాబు సహకారంతో 24 వసంతాలు పూర్తి చేసుకుని పాయింట్ పాయింట్ లక్షల మందికి సేవలందించి దేశంలోనే ఆదర్శంగా నిలిచిన ఈ సంస్థ వార్షికోత్సవంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఎన్టీఆర్ సతీమణి బసవతారకమ్మకి క్యాన్సర్ రావడం, ఆమెను కోల్పోవడంతో ఆ దుఃఖం, బాధ ఇంకెవరికీ కలగొద్దనే ఉద్దేశంతో 1988 నుండి 89లో ఈ సంస్థకు పునాది వేశారు. తర్వాత వివిధ రకాల ఆటంకాలు ఎదురైనా 2000లో చంద్రబాబు రెండోసారి సీఎం అయ్యాక పాయింట్ పాయింట్ నాటి ప్రధాని వాజ్పేయిని పిలిపించి ఆయన చేతుల మీదుగా సంస్థను ప్రారంభింపజేశారు. నాడు ఎన్టీఆర్ కన్న కల నెరవేరింది. ఆయన ఏ లోకంలో ఉన్నా మనందరినీ ఖచ్చితంగా ఆశీర్వదిస్తారు. ఈ సంస్థకు సంబంధించిన లీజు, భవనాల అనుమతుల విషయమై ఆసుపత్రి చైర్మన్ బాలకృష్ణ నా దృష్టికి తీసుకొచ్చిన వెంటనే కేబినెట్లో చర్చించి సానుకూల నిర్ణయం తీసుకున్నాం. ప్రస్తుతం కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో మేమంతా వేర్వేరుగా ఉన్నా ఈ హోదా, గౌరవం ఎన్టీఆర్ ఇచ్చిన అవకాశాలతోనే సాధ్యమయ్యాయి. ఆయన సూచించిన మార్గంలో పేదలకు సేవ చేయాలనే ఆలోచనను అందిపుచ్చుకున్న మేం ఇలాంటి సంస్థకు భవిష్యత్తులోనూ అండగా నిలబడతాం అని భరోసా ఇచ్చారు.